దూపుడు పోతు బిర్యానీ చాలా దగ్గర చూస్తుంటారు, దూపుడు కోడి బిర్యానీ చూపిస్తారండి. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు స్పెషల్ గా దూపుడు కోడి బిర్యానీ చేద్దామని ఒక పెద్ద కోడిని అయితే తీసుకున్నాం.
నా
నాటుకోడిని మామూలుగా తాటాకుల మీద ఇతోటి కాలుస్తారు, కాకపోతే నేను ఒక ఎక్కువ కాల్చుకున్నా ఈ బిర్యానీ. నేను ఎంత వాటంగా కోడిని కాల్చానో విజయ్ గాడు అంత వాటంగా అయితే ముక్కలు కొట్టేశాడు.
నే
ఫస్ట్ ఈ ముక్కలు బాగా కడుక్కొని ఉప్పు, మిరప్పొడి, పసుపు పొడి వేసి కాసేపు అయితే బాగా కలిపి ఊరబెట్టుకున్నాం. ఇప్పుడు పొయ్యి మీద మట్టి కుండ పెట్టుకొని దాంట్లో అయితే బర్రి నెయ్యి పోసుకున్నాం. ఈ బిర్యానీలోకి ముందుగా చిట్టిముత్యాల రైస్ అయితే బాగా వేయించుకొని పక్కకి అయితే దించుకున్నాం. మళ్ళీ కుండ పెట్టుకొని నెయ్యి వేసుకున్నాం. కావాల్సిన వరకు కొద్దిగా నూనె కూడా పోసుకొని చిన్న చిన్న ఎర్రగడ్డలు అయితే దీంట్లో వేసేసాం. అవి ఒకరంతా ఏగినాక కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాం. ఇంకా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇందాక మనం కలుపు చేసి పెట్టుకున్న బొంతకోడి కూర కూడా దీంట్లో వేసి బాగా కలిపేసుకున్నాం. ఈ దూపుడు పోతు బిర్యానీలోకి ఈ మసాలాలు వేస్తేనే బాగుంటదంట. ఫుల్ వీడియో లింక్ కావాలంటే స్క్రీన్ పైన gifts of the nature channel name కింద లింక్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి. ఈ మసాలా వేసుకున్న తర్వాత కావాల్సిన వరకు నీళ్లు పోసుకొని కాసేపు ఉడకబెట్టుకున్నాం. నీళ్లు తిన్నాక ఇందాక నెయ్యిలో వేయించుకున్న బియ్యం కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి కలిపెట్టేసి అన్ని బిర్యానీలు పచ్చిమిరపకాయలు వేస్తే ఈ బిర్యానీలో ఎండు మిరపకాయలు వేయాలి. కాసేపు దమ్మేసిన తర్వాత మన దూపుడు కోడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కావాల్సిన వరకు వేడి వేడిగా అరిటాకులో పెట్టుకొని ఆ మట్టి కుండలో వండి ఈ బిర్యానీని ఒక్కొక్క ముద్ద తింటా ఆ ముక్క కొరకుతా ఉంటే టేస్ట్ మాత్రం కతకన ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.